అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ రోమియో. అక్షయ్ ఆఫీస్ నుండి వచ్చేసరికి మొక్కలకి నీళ్లు పడుతూ కనిపించింది భూమి. బేబీ పింక్ కలర్ చీర, జడలో మల్లెపూలతో అందంగా ఉన్న సతిని చూసి నవ్వుతూ దగ్గరికి వెళ్ళి ఆమె పూల సువాసనని గుండెల నిండా పీల్చుకుంటూ it's tempting అన్నాడు హస్కీగా. అతని మాటలకి ఉలిక్కిపడి ఇటు తిరుగుతున్న భూమిని లాక్ చేస్తూ సో బ్యూటిఫుల్ టుడే అంటుంటే, రోజూ అందంగా లేనా? ఉంటావు కానీ ఈరోజు ఇంకా బాగున్నావు అంటూ వీపుపై ముద్దు పెట్టి ఆమెను ముందుకు తిప్పుకొని, it's been so long, we haven't had enough time together, I miss those moments and you. చాలా రోజుల నుండి మనం ఎక్కువసేపు గడపలేకపోతున్నాం అంటుంటే అతను ఏ ఉద్దేశంతో అన్నాడో గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది. ఏంటలా చూస్తున్నావు అనగానే కళ్ళు కిందకి దించి బ్లష్ అవుతూ కనిపించింది భూమి. ఆమె అలా సిగ్గుపడుతుంటే నవ్వుతూ did you understand అన్నాడు. మాట్లాడలేదు తను. నీ చేతి కాఫీ కావాలి, హెడేక్గా ఉంది అంటూ రూమ్కి వెళ్ళిపోయాడు ఆమె సమాధానం కోసం చూడకుండానే. ఆమె కళ్ళు పైకెత్తి చూసేలోపే అక్షయ్ లేకపోయేసరికి బాగా హెడేక్ వస్తుందేమో, త్వరగా తీసుకొస్తాను అనుకుంటూ కిందకెళ్ళింది భూమి. మీకెందుకత్తయ్య శ్రమ, నేను కాఫీ పెడతానుగా అంటుంటే, పర్వాలేదు భూమి, నువ్వు వాడికి తీసుకెళ్ళు, నేను మావయ్య గారికి ఇస్తాను అని కప్లో పోసి భూమి చేతిలో పెట్టింది. ఇక ఇద్దరికీ కలిపి కాఫీ రూమ్కి తీసుకెళ్ళింది భూమి. అక్షయ్ భూమి వచ్చేసరికి బెడ్ మీద పడుకుని మొబైల్ స్క్రోల్ చేస్తూ కనిపించాడు. ఏమైందండి, ఒంట్లో బాలేదా? ఏమో భూమి, చాలా హెడేక్గా ఉంది ఈరోజు. మరి రాగానే చాలా హుషారుగా మాట్లాడారేంటి? నా పెయిన్ నా వరకు మాత్రమే ఉండాలి, నీ వరకు రాకూడదు అని అలా మాట్లాడాను. బట్ నీ చేతి కాఫీ తాగితే హెడేక్ గాన్ అయిపోతుంది, టివ్వు అంటుంటే, కాఫీ నేను పెట్టలేదండి, నేను వెళ్ళేసరికి అత్తయ్య పడుతూ కనిపించారు. పర్వాలేదు, మామ్ కూడా బాగానే పడుతుందిగా అంటూ చెరో కప్పు తీసుకొని కాఫీ సిప్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ మధ్యలో అఖిల బిహేవియర్లో ఏదో తేడా కనిపిస్తోందండి, త్వరగా ఇంటికి రావట్లేదు, అత్తయ్య కాస్త టెన్షన్ పడుతున్నారు, ఏంటో తెలుసుకోండి అంటుంటే, తనొక అబ్బాయిని లవ్ చేస్తోంది అన్నాడు. ఆ మాటకి నోరు తెరిచింది భూమి. ఏంటి, తను లవ్ చేస్తుందా? మ్యాటర్ మీకు తెలుసా? తెలుసు. ఎందుకంతలా ఆశ్చర్యపోతున్నావు? కానీ ఆ అబ్బాయి ఎలాంటి వాడో తెలీదు కదా. నాకు తెలుసు, ఆ అబ్బాయి మంచోడు. అవునా, మరి నాకెందుకు చెప్పలేదు? అలాంటి సందర్భం మనిద్దరి మధ్య రాలేదుగా. సర్లే, తను కూడా పెళ్ళికి ఎదిగింది కదా, పెళ్ళి చేసేస్తే అయిపోతుంది. బయట తను అబ్బాయితో తిరుగుతున్నట్లు ఎవరికైనా కనిపిస్తే ఏమనుకుంటారు అంటుంటే మాట్లాడలేదు అక్షయ్. మాట్లాడరేంటి అనింది. తన నడుమును చుట్టేసి పొట్టలో మోము దాచుకున్నాడు. ఈయనకి ఏమైంది రోజు అనుకుంటూ అతని జుట్టు లోపలికి వేలు జొప్పించి నిమురుతుంటే ఒళ్ళు చాలా వేడిగా అనిపించింది. అయ్యో ఏమైందండి, ఇంత వేడిగా ఉన్నారేంటి?
చాలా చలేస్తోంది అన్నాడు చిన్నపిల్లాడిలా. అయ్యో మీకు ఫీవర్ వచ్చినట్లుంది అంటూ అతనికి దుప్పటి నిండుగా కప్పి టేబుల్ డ్రాలో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసి థర్మామీటర్ తీసుకొని ఫీవర్ చెక్ చేసింది. 102 టెంపరేచర్ చూపించడంతో అమ్మో చాలా ఫీవర్ వచ్చిందండి, డాక్టర్కి కాల్ చేస్తాను అంటుంటే వద్దు భూమి, నువ్వు పక్కనుండు, ఫీవర్ అదే తగ్గిపోతుంది. అరే అలా మాట్లాడతారేంటి, కనీసం ట్యాబ్లెట్ అయినా వేసుకోండి అంటూ డోలో తీసి అతని నోట్లో వేసి వాటర్ పోసింది. కిందకెళ్ళే సిచ్యువేషన్ లేక వసుంధరికి కాల్ చేసి గోరువెచ్చటి నీళ్లు తీసుకురమ్మనడంతో త్వరగా తీసుకొచ్చింది. ఏమైందని కంగారుగా అడుగుతూ, మీ అబ్బాయికి ఫీవర్ ఉంది అత్తయ్య. అవునా, డాక్టర్కి కాల్ చేసావా అంటుంటే వద్దంటున్నారు అత్తయ్య, వాడు అలాగే అంటాడు అంటూ తనే డాక్టర్కి కాల్ చేసింది. ఇక కాసేపటికి డాక్టర్ రావడంతో నార్మల్ ఫీవరే, ఇంజెక్షన్ ఇస్తున్నాను, తగ్గిపోతుంది, don't worry, కాస్త లైట్గా డైజెషన్ ఫుడ్ పెట్టండి వేడివేడిగా అని చెప్పి వెళ్ళిపోయింది. అలాగే కళ్ళు మూసుకున్నాడు. అంటే నైట్ మొత్తం కళ్ళు తెరవలేదు అక్షయ్. మెడిసిన్ వల్లనో ఏమో చాలా మత్తుగా నిద్రపోయాడు. భూమికి భయమేసి అక్షయ్ తలని ఆమె ఒడిలో పెట్టుకుని అలాగే బెడ్ రెస్ట్కి ఆనుకొని కళ్ళు మూసుకుంది. ఇక ఎప్పటికో ఫీవర్ తగ్గడంతో నెక్స్ట్ డే మార్నింగ్ మెలకువ వచ్చిన భూమికి రాత్రి ఎలా పడుకున్నాడో కదలకుండా అలాగే పడుకున్న భర్తను చూసి చిన్నగా నవ్వుతూ కాళ్ళు దగ్గరికి లాక్కుంటుంటే అలాగే పట్టేశాయి, రావట్లేదు. అమ్మా అంటూ అరిచింది. నొప్పికి గబుక్కున కళ్ళు తెరిచి చూశాడు. ఏమైందని కంగారుగా అడిగాడు అక్షయ్. నా కాళ్ళు దగ్గరికి రావట్లేదు అని ఏడుపు మొహం పెడుతుంటే, అయ్యో సారీ భూమి, నిద్రలో తెలియలేదు, నువ్వేనా నన్ను బెడ్ మీద పడుకోబెట్టొచ్చుగా, మీరు నా స్పర్శలో ఆదమరిచి నిద్రపోతుంటే అలా ఎలా పడుకోబెడతాను, అందులో ఫీవర్ వచ్చింది, మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తే మళ్ళీ నిద్ర పట్టకపోతే ఏం పర్లేదు, కాసేపు అలాగే ఉంటుంది, తగ్గిపోతుందిలేండి అంటూ కాళ్ళు ఇక్కడివక్కడ గట్టిగా పట్టేయడంతో కాసేపటి వరకు దగ్గరికి రాలేదు, తిమ్మిరి పట్టిపోయాయి. సారీరా అంటూ ఆమె బుగ్గపై చేయి పెడుతుంటే పర్లేదండి అని అతని నుదురు తాకి చూసింది. కాస్త చల్లగానే తగిలింది. ఎత్తుకోవాలా అంటూ లేస్తుంటే అమ్మో అస్సలొద్దు, అసలే మీకు ఒంట్లో బాలేదు అంటూ మెల్లగా లేచి అక్క నుండి వాష్రూమ్కి వెళ్ళిపోయింది. అక్షయ్కి నీరసంగా అనిపించింది. అలాగే పడుకుండిపోయాడు. ఆమె ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళి బాదం మిల్క్ తీసుకుని వచ్చింది. ఏవండి లేచి ఫ్రెష్ అయ్యి మిల్క్ తాగి పడుకోండి. ప్లీజ్ భూమి, ఇంకాసేపు పడుకుంటాను అంటుంటే ప్లీజ్ అండి, ఈ పాలు తాగి మెడిసిన్ వేసుకొని పడుకోండి అనింది. బలవంతంగా లేచి వాష్రూమ్కి వెళ్ళాడు. నేను స్నానం చేయిస్తాను ఆగండి అంటూ వేడి నీళ్లతో అతనికి బాతింగ్ చేయించి లోపలికి తీసుకొచ్చింది భూమి. నార్మల్ వేర్ డ్రెస్ వేసుకొని అలాగే బెడ్ మీద కూర్చున్నాడు. ఒక్కసారిగా అంత నీరసంగా ఎందుకు మారిపోయాడో ఆమెకు అర్థం కాలేదు.
ఎప్పుడు చాలా ఎనర్జెటిక్గా ఉండే అతను అలా డల్గా ఉంటుంటే చాలా బాధేసింది ఆమెకి. చెమ్మచేరిన కళ్ళతో చూస్తూ, మీరు ఇలా డల్గా పడుకుంటుంటే నాకేం బాలేదండి, అస్సలు నచ్చట్లేదు, త్వరగా కోలుకోండి అని బాధగా చెబుతుంటే ఆమె బుగ్గపై చేయి పెట్టి నిమురుతూ, నాకేమవుతుంది బంగారం, నువ్వు ఉన్నావు కదా అని తెచ్చిన బాదం మిల్క్ని బలవంతంగా తాగి బాగా హెడేక్గా అనిపిస్తుంటే ఆమెతో మాట్లాడాలని ఉన్నా ప్రాణం సహకరించక అలాగే బెడ్ మీద వాలిపోయాడు. హెడేక్గా ఉందిరా, కాస్త మసాజ్ చేయవా అని చిన్నగా చెబుతుంటే బాధగా అనిపించి అతని నుదుటి మీద ముద్దిచ్చి టేబుల్ డ్రాలో బామ్ తీసి మెల్లగా ఆమె రెండు వేళ్లతో అలా ప్రెస్ చేస్తుంటే హాయిగా అనిపించి అలాగే కళ్ళు మూసుకున్నాడు. మళ్ళీ కాస్త ఒళ్ళు వేడిగా అనిపించింది. నుదురు మీద క్లాత్ వేస్తూ పక్కన కూర్చుంది భూమి. అతని అలా చూడలేకపోతోంది. ఎంత యాక్టివ్గా ఉండేవారు, ఎలా అయిపోయారు? కాసేపటికి వసుంధర అక్షయ్కి బ్రేక్ఫాస్ట్ తీసుకురావడంతో అతన్ని మెల్లగా లేపి తినిపించింది భూమి. ఎక్కువ తినకుండా కాస్త తిని ట్యాబ్లెట్ వేసుకున్నాడు. ఆ రోజు ఈవినింగ్ వరకు చాలా డల్గా ఉన్న అక్షయ్ ఈవినింగ్కి ఫీవర్ తగ్గి కాస్త యాక్టివ్ అయ్యాడు. రూమ్లో ఉండి ఉండి బోర్ కొడుతుంటే, రూమ్లో బోర్ కొడుతోంది భూమి, కిందకెళ్దామా అన్నాడు. సరేనండి అంటుంటే ఆమె చేయి పట్టి ఆపి ఆమె కళ్ళు చూశాడు. చాలా రెడిష్గా మారాయి. ఏమైంది, ఏడ్చావా? దెబ్బలు పడతాయి నీకు, ఎందుకు ఏడుస్తున్నావు? నాకేమవుతుంది, నార్మల్ ఫీవరే కదా, డాక్టర్ కూడా చెప్పింది. ఇప్పుడు యాక్టివ్ అయ్యాను కదా, రేపటి వరకు పూర్తిగా తగ్గిపోతుంది. నువ్వేడిస్తే నేను ఇంకా వీక్ అవుతాను భూమి, నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి. మనం పరిచయమైనప్పుడు నువ్వు ఎంత స్ట్రాంగ్గా ఉన్నావో అంత స్ట్రాంగ్గా ఉండాలి. నువ్వు ఇలా వీక్గా డల్గా ఉంటే నాకు నచ్చదు, ఓకేనా? సరేనండి అంటుంటే ఆమెను హత్తుకొని, నా కోసం నైట్ అంతా పడుకోకుండా కూర్చున్నావా బంగారం అని అడిగాడు. లేదండి, పడుకున్నాను. లేదు, నాకు తెలుసు నువ్వు నా కోసం నిద్రపోలేదని. ఆఫ్టర్నూన్ అయినా నాతో పడుకోపోయావా? ఎందుకు నన్ను చూస్తా కూర్చున్నావు? నాకేమైనా అవుతుందనా? చచా, అది కాదండి. లేదు భూమి, ముందు నా గురించి టెన్షన్ పడకు, నాకేమవుతుందిరా అని నవ్వుతూ చెప్పి, పద కాసేపు కిందకెళ్దాం, ఏదైనా మంచి మూవీ పెట్టు, ఇద్దరం కలిసి చూద్దాం, అత్తయ్య వాళ్ళు కూడా ఉంటారుగా, అందరం కలిసి చూద్దాం అనింది. సరే అంటూ కిందకెళ్లారు. ఎలా ఉంది నాన్న? పర్వాలేదు మామ్ అంటూ సోఫాలో కూర్చోగానే భూమి రిమోట్ తీసుకొని ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ పెట్టింది. వసుంధర నవ్వుతూ అందరికీ కాఫీ స్నాక్స్ ప్రిపేర్ చేసి తీసుకొని వచ్చింది. ఇక ఒక్కొక్కరుగా హాల్లోకి వచ్చి టీవీ చూస్తూ కూర్చున్నారు. చాలా రోజుల తర్వాత అలా అందరూ కలిసి ఇంట్లో నవ్వుతూ టీవీ చూడ్డం.
వసుంధరకి భూమికి చాలా హాయిగా అనిపించింది. ఫన్నీ సీన్స్ వస్తుంటే పగలబడి నవ్వుతున్నాడు అక్షయ్. అతన్ని రెప్పవేయకుండా చూస్తోంది భూమి. చిన్నపిల్లాడిలా అనిపించింది ఆమెకి అతన్ని చూస్తుంటే. ఇక మూవీ క్లైమాక్స్కి వచ్చింది. అంతలో ఎవరో ఇంట్లోకి వస్తుండడంతో తల తిప్పి చూశారందరూ. నమస్తే అంకుల్, నమస్తే ఆంటీ అంటూ నమస్కారం పెట్టి కూర్చున్నాడు అతను. నమస్తే అక్షయ్ గారు అంటుంటే చిన్నగా నవ్వాడు. ఎవరా అని ఆశ్చర్యంగా చూస్తుంటే, ఆంటీ అంకుల్ నేనెవరో మీకు తెలియదు కదా, చెబుతాను. ముందు నేను చెప్పే విషయానికి మీరు కోపం తెచ్చుకోకుండా వినండి అంటుంటే అలాగే చూస్తూ ఉన్నారు. ఇక్కడ అఖిల మాత్రం గుడ్లు పెద్దవి చేసుకుని టెన్షన్గా చూస్తోంది. అంకుల్, నేను అఖిల 2 సంవత్సరాలుగా లవ్ చేసుకుంటున్నాం, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. మీరు ఒప్పుకుంటే తనని పెళ్లి చేసుకుంటాను. అయ్యో సారీ, నేను ఏం చేస్తున్నానో మీకు చెప్పలేదు కదా. IT ఆఫీస్లో పనిచేస్తున్నాను. నాకు 2 lakhs salary వస్తుంది. మీ అమ్మాయిని చాలా బాగా చూసుకుంటాను. మేము మీ అంత రిచ్ కాకపోయినా మాకు ఊర్లో పొలాలున్నాయి, సిటీలో విల్లా ఉంది. అంతకంటే ఎక్కువ మీ అమ్మాయి మీద ప్రేమ ఉంది అంటుంటే చిన్నటి స్మైల్ ఇంద్రగారి పెదవులపై అలా వచ్చి ఇలా వెళ్ళిపోయింది. ఇక చెప్పి ఏ నిర్ణయం తీసుకుంటాడా అని టెన్షన్గా చూస్తున్నాడు. ఏంటంకుల్ అలా చూస్తున్నారు అని అంటూ కదుపుతుంటే, అన్నీ చెప్పావు కానీ నీ పేరు మాత్రం మర్చిపోయావు అంటుంటే నవ్వి, నా పేరు శేఖర్ అంకుల్ అన్నాడు. నీ నిజాయితీ నాకు చాలా బాగా నచ్చింది. మీ ఇంట్లో వాళ్ళకి ఈ విషయం తెలుసా అని అడిగాడు. లేదంకుల్, ముందు మీకే చెబుతున్నాను. మీరు ఒప్పుకుంటే మా ఇంట్లో ఆటోమేటిక్గా ఒప్పుకుంటారు. సరే, ముందు అమ్మాయి వాళ్ళే వచ్చి మాట్లాడాలి కాబట్టి మీ విషయాన్ని నేనే మీ ఫాదర్తో డిస్కస్ చేస్తాను. మంచి రోజు చూసుకొని మేమే మీ ఇంటికి వస్తాం అంటుంటే, సరే uncle, thank you. Okay Shekhar, Akhila అబ్బాయికి కాఫీ తీసుకురా అంటుంటే తండ్రి ఒప్పుకున్నాడు అన్న మాటకి ఆమె షాక్ అయ్యి చూస్తుంటే కాఫీ తీసుకురమ్మనడంతో అప్పుడు ఈ లోకంలోకి వచ్చి సరే డాడ్ అంటూ పరుగున లోపలికి వెళ్ళిపోయింది. అక్షయ్ నువ్వేం మాట్లాడవేంట్రా అన్నాడు. నేనేం మాట్లాడాలి డాడ్, మీకు నచ్చిందిగా ఇంకేంటి? అది కాదు, నీ ఒపీనియన్ ఏంటి? ఏం లేదు డాడ్, తను అంత ధైర్యంగా చెబుతుంటే అనుమానపడాల్సిందేముంటుంది అన్నాడు అక్షయ్. ఇక ఈ సంబంధాన్ని ఖాయం చేద్దామా? ముందు అబ్బాయి పేరెంట్స్తో మాట్లాడదాం డాడ్, తర్వాత వాళ్ళు ఓకే అంటే అప్పుడు ఫిక్స్ చేసుకుందాం. ఓకే నాన్న. అంతలో అఖిల కాఫీ తీసుకురావడంతో శేఖర్కి, ఇంద్రగారికి, అక్షయ్కి కాఫీ ఇచ్చి పక్కన కూర్చుంది. కాఫీ ఇస్తున్న అఖిలని దొంగ చూపులు చూస్తున్నాడు శేఖర్. ఇక ఓకే శేఖర్, మీ పేరెంట్స్తో మాట్లాడి మ్యాచ్ ఫిక్స్ చేసుకుంటాం అనగానే thank you uncle, ఇక నేను వెళ్ళొస్తాను ఓకే అని నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇవ్వగానే అక్క నుండి వెళ్ళిపోయాడు అఖిలని చూస్తూ. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.